అమావాస్య అంటేనే శక్తివంతమైనది. అందులోనూ మాఘ అమావాస్య మరింత శక్తివంతమైన రోజుగా పండితులు చెబుతున్నారు. మాఘమాసంలో వచ్చే అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ మాసంలోనే సూర్యుడు ఆవిర్భవించాడని అంటారు. మాఘము అంటే అన్ని పాపాలు పోగొట్టే మాసమని అర్థం. కాబట్టి అన్ని పాపాలు పోగొట్టుకోవడానికి సూర్యుడికి సంబంధించిన దీపాన్ని వెలిగిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మాఘ అమావాస్య రోజు సూర్యుడికి సంబంధించిన కొన్ని విధులు పాటిస్తే పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అలాగే అమావాస్య రోజు చేసే స్నానం, దానధర్మాలకు విశేష ప్రాధాన్యత ఉంది. చంద్రునికి అమావాస్య నాడు చేసే స్నానం, దానధర్మాలు అనేక వేల రెట్ల ఫలితాన్నిస్తాయి. రాశిచక్రాల ప్రకారం ఏ రాశివారు ఏ దానధర్మాలు చేస్తే శుభఫలితాలు వస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మాఘ అమావాస్య రోజు ప్రత్యేక దీపాన్ని ఎలా పెట్టాలో తెలుసుకుందాం. మాఘ అమావాస్య రోజు తప్పకుండా రావి చెట్టు దగ్గర ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని పితృదీపం లేదా ద్వాదశ ఆదిత్య దీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ దీపం పెట్టడం వలన పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయని, సకల సంపదలతో తులతూగుతారు అని పండితులు చెప్తున్నారు. ఆ దీపం ఎలా పెట్టాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మాఘ అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర పెద్ద మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి రెండు వత్తులు కలిపి ఒక వత్తిగా చేయాలి. అలాంటి వత్తులు పన్నెండు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు చేయాలి. మాఘ అమావాస్య రోజు వెలిగించే ఈ దీపానికి విశేష ఫలితం లభిస్తుంది. మాఘ అమావాస్య రోజు నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసిన పదార్థాలను ఎవరికైనా పంచిపెట్టాలి. ఇలా చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. నువ్వులు, బెల్లం కలిపి ఎర్రటి వస్త్రంలో మూట కట్టి దేవాలయ ప్రాంగణంలో బ్రహ్మణుడికి దానమిచ్చిన కూడా శుభం కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. మాఘ అమావాస్య రోజు పాదరక్షలు, గొడుగు దానమిచ్చిన మంచి జరుగుతుంది. ఈ రోజున గ్రామ దేవతల ఆలయ దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. గ్రామ దేవతలకు నిమ్మకాయల దండ సమర్పించాలి. అలాగే నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. అమ్మవారికి పులిహోర నైవేద్యం సమర్పించి అందరికీ పంచిపెట్టాలి. ఇలా చేస్తే శత్రు బాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఈ రోజున నరసింహస్వామి ఆలయ దర్శనం చేసిన విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చని చెప్పారు. మాఘ పౌర్ణమికి సముద్ర స్నానం చేయడం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే ఈ మాఘ అమావాస్య రోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. దానివల్ల శత్రు బాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ రోజున కాళికా అమ్మవారి ఆలయ దర్శనం చేయండి. అమ్మవారికి నూట ఎనిమిది నిమ్మకాయల దండను సమర్పిస్తే మంచిది అని పండితులు చెప్తున్నారు.
ఈ magha amavasya నాడు ఏ రాశివారు ఏ దానధర్మాలు చేస్తే శుభఫలితాలు కలుగుతాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశిని పాలించే గ్రహం మార్స్. mauni amavasya నాడు మేషరాశికి చెందిన వ్యక్తులు నువ్వులు, గోధుమలు దానం చేయడం సంతోషకరం. శుక్రుడు వృషభ రాశిని పాలించే గ్రహం. ఈ రాశివారు తప్పనిసరిగా బార్లీ, చక్కెరను దానం చేయాలి. మిథునానికి అధిపతి బుధుడు కాబట్టి ఈ రాశి స్త్రీలు పచ్చని వస్త్రాలు ధరించాలి. ఇలా చేస్తే డబ్బుకి, తిండికి లోటు ఉండదు. వీరు పెసలను, నెయ్యిని దానం చేస్తే మంచిది. కర్కాటక రాశివారు తెల్లటి వస్తువులను దానం చెయ్యాలి. పేదలకు సహాయం చెయ్యాలి. సింహరాశిని పాలించే గ్రహం సూర్యుడు. ఈ కారణంగా అమావాస్య రోజు సూర్యోదయం సమయంలో సింహరాశివారు సూర్య భగవానుడికి నీటిని సమర్పించాలి. ఇది ప్రతిష్టను పెంచుతుంది. కన్యారాశిని పాలించే గ్రహం బుధుడు కాబట్టి జంతువులకు పచ్చి మేత ఇవ్వడం మంచిది. దీంతో పప్పులు, తిలకం తదితరాలను దానం చేయాలి. శుక్రుడు తులాచే పాలించబడే గ్రహం. వీరు తీయని పదార్థాలను దానంగా ఇవ్వాలి. కుజుడు వృశ్చిక రాశిని పాలించే గ్రహం. అమావాస్య నాడు ఈ రాసుల వారు రాగి వస్తువులతో కూడినవి దానం చేయాలి. ధనుస్సు రాశికి అధిపతి బృహస్పతి కాబట్టి mauni amavasya నాడు ఆలయంలో పప్పులు, బెల్లం, తేనె మొదలైన వాటిని దానం చేయాలి. మకర రాశిని శాసించే గ్రహం శని. అమావాస్య రోజున నల్లని వస్తువులు దానం చేయడం వల్ల ధన సమస్యలు దూరమవుతాయి. కుంభ రాశుల వారు ఇనుప వస్తువులు, నువ్వులు, ఆవనూనె దానం చేయాలి. దీంతో వ్యాపారంలో ఇబ్బందులు తొలగిపోతాయి. మీన రాశివారు పసుపు చందనం, పప్పులు, దుప్పట్లు దానం చేయాలి. దీనివల్ల జీవితంలో ఆర్థిక సమస్యలు తొలగుతాయి.